భర్త అంటే ప్రాణం, పిల్లలే ప్రపంచం. అతనికి ఏం సంపాదన లేకపోయినా అతన్ను గొప్ప గాయకుడిగా చూడాలన్న తపనతో సంసారం గడవడానికైతేనేమి, అతని అవసరాలు తీర్చడానికైతేనేమి నేను ఫోటో స్టూడియోలో ఉద్యోగం చేస్తూ కుటుంబాన్ని పోషించడానికి సిద్ధపడ్డాను. అప్పుడే నా జీవితంలో పెను మార్పులు సంభవించాయి. ఎన్ని సంవత్సరాలైంది నిన్ను చూసి. బాగున్నావా?
బాగున్నాను. మీరంతా బాగున్నారా?
అందరం బాగున్నాం.
రాజక్క, పెళ్ళైనప్పటి నుంచి నువ్వు అసలు మారనే లేదు.
ఏడిపిస్తున్నావు కదూ.
అవును, నీ పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైంది?
నా పెళ్ళయి ఈ శ్రావణం వస్తే 14 సంవత్సరాలు.
14 సంవత్సరాలైందా? 365 × 14 అంటే 5110. రోజుకు 2 సార్లు కాఫీ ఇచ్చినా 10,220 టైమ్స్ అయింది. చాలా ఎక్కువైంది. ఈ ఒక్కసారి బావకు నేను కాఫీ ఇస్తా.
బాబాయ్, నువ్వేదో ఇంకా లెక్కలేసుకుంటున్నావు అనుకుంటున్నాను. నేను మీ బావకి జీవితంలో ఎన్నిసార్లు కాఫీ ఇచ్చాను అని లెక్కలేసుకుంటున్నావా? సర్లే తల్లి, నువ్వే తీసుకెళ్ళు. కాఫీ ఎక్కడుంది?
రాజీ, ఓ కప్పు కాఫీ తీసుకురావడానికి ఇంతసేపా? అయ్యో,
బావా కాఫీ.
కాఫీ మీరు తీసుకొచ్చారా? రాజీ,
అదేంటి బావా మరదల్ని మీరు అని అంటున్నారు? అవును, మీరు న్యూస్ పేపర్ని చాలా సీరియస్గా చదువుతారు కదూ?
అవును.
<laughs> నాకైతే న్యూస్ పేపర్ చదవడం చాలా బోర్ అనిపిస్తుంది.
అవునా? ఎందుకు?
దాంట్లో ఏముంది మన్ను, ఇటు అబద్ధము కాదు అటు నిజము కాదు. అసలు నమ్మాలో నమ్మొద్దో అర్థం కాదు. మీరేమంటారు?
అయితే కావచ్చు.
నిజం చెప్పాలంటే జీవితంలో ప్రతిరోజు జరిగే దాంట్లోనే థ్రిల్ ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను పల్లవిని మీ ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నాను. ఇది నిజంగా ఆశ్చర్యకరమైన విషయం కాదా?
ఇందులో ఆశ్చర్యపోవడానికి ఏముంది?
10 days back కల్లో అయినా ఈ పల్లవి వస్తుందని మీరు ఊహించారా?
లేదు.
అదే మీరేం అనుకోలేదో అదే అయింది. అదే ఆశ్చర్యం. దానికి తోడు
దానికి తోడు
నేనేమనుకున్నానో అదే జరుగుతోంది. అందుకే
నాకు ఆఫీస్ టైం అవుతుంది, నేను వస్తా. అమ్మ ఎక్కడా?
టీవీ చూస్తున్నారు.
బహుశా సీరియల్ చూస్తుంది అనుకుంటా.
చారు వేసుకోండి.
చాలు చాలు.
రా పల్లవి, నీకోసం ఎదురు చూస్తున్నాను. మీ బావ ఎక్కడికో వెళ్ళాలన్నారు, అందుకే. అదేమిటండి అలా లేచి వెళ్ళిపోతున్నారు? మన పల్లవేమైనా మీకు కొత్త అలా సిగ్గుపడి వెళ్ళిపోవడానికి?
అక్క, బావకి సిగ్గు కాదు, భయం ఉన్నట్టుంది. అవునా బావా?
భయమా నాకా? ఎందుకు? అది అది
మా పల్లవి విషయం మీకు తెలీదు. ఇది చిన్నప్పటి నుంచి అంతే, అందరినీ ఏడిపిస్తూ ఉంటుంది. అందులో మీరు దాని బావగారు కదా, మరి కాస్త ఏడిపిస్తుంది. పల్లవిని మీరు చూడడం ఇదే మొదటిసారి కదూ?
ఇదేంటి బావా ఇలా అంటున్నావు? ఇంతకు ముందు నన్ను అసలు చూడలేదా?
అది రాజీ.
మీరెందుకండి అలా కన్ఫ్యూజ్ అవుతారు? పల్లవి మన పెళ్లికి రావడం, అక్కడ దాన్ని ఎవరో ఏదో అన్నారని కోపంగా వెళ్ళిపోవడం అంతా మీకు చెప్పానుగా.
ఓ
అప్పుడు అది మిమ్మల్ని చూసుంటుంది. దాన్నే చుట్టూ తిప్పి తిప్పి చెప్తోంది కదా పల్లవి?
అవునక్క, కదా ప్రకాష్? కదా బావా?
Correct correct correct.
సరిగా తిను పల్లవి. అదేంటి కోడి తిన్నట్టు ఒక్కొక్క మెతుకు తింటున్నావు? తిను.
తింటున్నాను కదా అక్క. ఇంకా ఎక్కువగా తింటే అసలే లావుగా ఉన్నాను, ఇంకా లావెక్కిపోతాను. అక్క, బావ నా పేరు మర్చిపోయినట్టున్నాడు కదూ?
నీ పేరు ఎలా మర్చిపోతారు పల్లవి? రోజు తెల్లారేసరికల్లా నీ పేరే కదా జపం చేసేది.
నా పేరా?
రాజీ,
ఉండండి, పల్లవి అనుపల్లవి ఇవేగా తన ఊపిరి.
ఓ
పేరుకు మాత్రం నేను భార్యని. ఆ పాట, పల్లవి, అనుపల్లవి ఇవే నా సవతులు. అయ్యో, ఏమైందండి?
నీళ్ళు.
ఉండండి, నీళ్ళు తాగండి. ఎవరు తలుచుకుంటారో ఏమో. ఇంకా నీళ్ళు తాగండి. అయ్యయ్యో, నీకు లేట్ అయింది కదూ, సారీ చిన్నా. 4 రోజుల నుంచి నిన్ను సరిగ్గానే చూసుకోలేకపోతున్నాను. మన ఇంటికి చుట్టాలు వచ్చారు కదా. తిను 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 తినుమా. రా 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 రా. కోపమా? రా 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 రా. అత్తయ్య అత్తయ్య, కంట్లో ఏమో పడింది అత్తయ్య. అబ్బా అత్తయ్య, అయ్యో
ఏమైంది రాజీ, కంట్లో నలుసుపడిందా?
కంట్లో ఏదో పడిందండి.
ఎప్పుడు చూడు చిలక చెట్లు అంటూ ఏదేదో అంటుంటావు. అసలు నువ్వు అడవిలో ఉండాల్సిందని తెలుసా?
పోండి మీరెవరు.
ఏది చూడండి చూడండి, అరే చూడండి రాజీ. ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
కళ్ళు మండుతున్నాయి.
ఏది చూడండి.
చాలండి, ఇంకా ఎక్కువ అవుతుంది. అబ్బా
వా, క్యా సీన్ హై.
కళ్ళలో నలకపడింది పల్లవి, అందుకే.
Very good very good. మా అక్క కళ్ళలో దుమ్ము కూడా పడకుండా బాగా చూసుకుంటున్నావన్నమాట. మా బావ గుండె రాయి అనుకున్నాను, కానీ ఇంత మృదువైన మనసుందని ఈ రోజే నాకు తెలిసింది.
పల్లవి, నువ్వు ఇలా ఆయన ఆట పట్టిస్తుంటే ఆయన నా దగ్గరికి రావడానికి కూడా భయపడతారంతే.
అదే కదా నాకు కావాల్సింది. అదే అక్క, బావను ఆట పట్టించడమేగా నాకు కావాల్సింది అంటున్నాను.
అల్లరి పిల్ల.
రాజీ, ఓ కప్పు కాఫీ ఇస్తావా?
ఇదిగో ఇస్తాను, ఒక్క నిమిషం.
ఎందుకో చాలా తలనొప్పిగా ఉంది.
తలనొప్పా? ఎందుకు?
తెలీదు.
నిన్నంతా వర్షంలో తిరిగారు, అందుకే వచ్చి ఉంటుంది. ఉండండి, తల రాస్తాను.
రాజీ, ఇంక చాలు, ఎవరో చూస్తున్నారు.
ఎవరు చూస్తున్నారు? ఎవరు లేరే. ఎందుకలా అన్నారబ్బా? కాఫీ కూడా తాక్కుండా వెళ్ళిపోయారు.
చేస్తూ ఉంటావు. రాజీ, ఎక్కడికి వెళ్తున్నావు?
లక్ష్మణ్ సేటుకు పూలు ఇచ్చేసి అలాగే మార్కెట్కు వెళ్ళొస్తానత్తయ్య.
ఇంతకీ ఆ పల్లవి సంగతి ఏంటంట? బాంబేలో మొగుడిని వదిలేసి వచ్చిందటగా, దారిలో దేవరాజు కలిసి చెప్పాడు.
అక్కడెన్ని కష్టాల నుండి తప్పించుకుని వచ్చిందో ఏమో, పాపం చాలా బాధపడినట్టుంది. దాని గురించి మళ్ళీ అడిగి తన మనసుని ఎందుకు బాధ పెట్టమత్తయ్యా?
అసలేంటి రాజీ నీ ఉద్దేశం? నేను దాని గతాన్ని అడిగి నిన్ను బాధ పెడుతున్నానా?
చచ్చ, నేను అలా అనలేదు అత్తయ్యా.
ఈ నరసమ్మ మాట అంటేనే అందరికీ లోకువ. అనాల్సినవన్నీ అనేస్తారు, తర్వాత నేనెప్పుడన్నానని మాట మార్చేస్తారు. సరే సరే వెళ్ళు, మార్కెట్కి లేట్ అయింది. 10 రూపాయల కూరగాయలు 20 రూపాయలు చేసేస్తారు. ఎవరు నాలాగా సత్యం ధర్మం అని నోరు బాదుకుంటారు. అయ్యయ్యో, నా సీరియల్ స్టార్ట్ అయిపోయిందో ఏంటో. అరే అరే పల్లవి, రా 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 కూర్చో. సీరియల్ చూస్తావా? బండ బతుకుల సీరియల్లు ఎంత బాగుంటుందో చూడు చూడు.
మీరు serials చాలా చూస్తారు కదత్తా?
అవును మరి, టైం గడిచేదెలా చెప్పు.
మీకు ఎలాంటి సీరియల్ అంటే బాగా ఇష్టం అత్త?
నాకా లవ్ స్టోరీస్.
Love story.
అయ్యో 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 పాడు, ఈ టైంలో కరెంటు కట్టవాలా? కరెంటు మొహం మాడిపోను. అవును, నువ్వు నీ మొగుణ్ణి వదిలేసావటగా? పల్లవి, మీరంతా ఈ కాలం పిల్లలమ్మా, మీ నడవడికేంటో నాకు కొంచెం కూడా అర్థం కాదు. కానీ ఒక్క మాట మాత్రం చెప్తాను విను, ఆడదానికి మొగదిక్కు ఉండాలి, లేదంటే చాలా కష్టం.
మొగుడు పెళ్ళాలన్నాక కోపతాపాలు గొడవలు ఇవన్నీ ఒకరోజో లేక ఒక వారమో ఒక నెల ఉంటేనే అందం. సంసారం అన్నాక ఇవన్నీ సహజమే కదా. ఇవాళ కాకపోతే రేపైనా నీ మొగుడు వస్తాడు. వస్తాడేంటి, చచ్చినట్టు వస్తాడు. నిన్ను రమ్మని పిలుస్తాడు. అప్పుడు మాత్రం నువ్వు రానని చెప్పకూడదు, సరేనా?
ఇదంతా జరగని పనత్తమ్మా. నా మొగుడొచ్చి నన్ను పిలవడు, పిలిచినా వెళ్ళను. మా ఇద్దరికి డైవర్స్ ఖాయమైపోయింది. ఆయన దగ్గర నుంచి 50 లక్షలు రాగానే నాకు ఆయనకు మధ్య ఏమీ ఉండవు.
పల్లవి, ఎంత రావాలన్నావు?
50 లక్షలు.
50 లక్షలా? పల్లవి, 50 లక్షలు వస్తాయంటే ఎంతమంది మొగుళ్ళనైనా వదిలేయచ్చు. 50 లక్షలు వస్తాయంటే నువ్వింకా వాడితే వేగడం ఎందుకు? జీవితాంతం టీవీ serials చూస్తూ హ్యాపీగా ఉండొచ్చు.
నాకు కానీ ఒక పాపో బాబో ఉండుంటే అత్త, నా మొగుడు దగ్గర నుంచి 1 కోటి రూపాయలైనా కక్కిచ్చేదాన్ని.
నువ్వు చెప్పేదే నిజం. ఈ కాలంలో డబ్బే ముఖ్యం. డబ్బు లేదనుకో కుక్క కూడా దగ్గరికి రాదు. డబ్బు ఒకటి ఉందనుకో పనివాళ్ళు, బంధువులు, చేతికొకరు కాలికొకరు అంతా ఇక్కడే సెటిల్ అయిపోతారు.
మీరు చెప్పేది నిజమే అత్తమ్మా.
కాదా మరి?
అత్తమ్మా, నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అవుతుంది.
లక్షణంగా వెళ్ళి రమ్మా, ధనలక్ష్మిలాగా ఉన్నావు. కరెంట్ వచ్చేసింది.
హలో, చెప్పమ్మా, అలాగే చేద్దాం. Okay okay, thank you very much. అరే రే ప్రకాష్, ఏంటయ్యా ఇది? ఎన్నిసార్లు చెప్పాలి నీకు లీవ్ పెట్టద్దు లీవ్ పెట్టద్దు అని? 15 రోజులు సెలవు పెట్టుకుంటూ పోతే ఎవరు చేస్తారు నీ పని ఇక్కడ? ఏమోనయ్యా, నీకు ఎన్నిసార్లు చెప్పినా దున్నపోతుమే వర్షం కూసినట్టే అవుతోంది. అసలు నీకు జ్ఞానమే లేదా?
సార్ అది ప్రోగ్రామ్.
ఏంటయ్యా programme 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 function rehearsals musics. వెళ్ళి ఆ పనే చేసుకోండి, అందులోనే మునిగిపోండి. ఏ రోజైనా ఆఫీసులో శ్రద్ధగా పనిచేసావటాయా నువ్వు? ఎప్పుడైనా ఏ దినమైనా ఇచ్చిన పని ఇచ్చినట్టుగా చేసావటాయా నువ్వు?
సార్ కొంచెం అడ్జస్ట్.
Adjust adjust adjust. ఈ కంపెనీ ఉన్నది అడ్జస్ట్ చేసుకోవడం కాదయ్యా, బిజినెస్ చేసుకోవడానికి అయ్యా. మీరు అలా చేస్తే కంపెనీ దివాళా తీస్తే మీకు అన్నం పెట్టేవాళ్ళు ఎవరు? నీకు అన్నం పెట్టేది ఈ కంపెనీయే.
చూడు, ఇది నీకు చెప్పాల్సిన అగత్యము లేదు, అవసరము లేదు. ఏదో నీ మీద కనికరం అంతే. నువ్వు ఫ్యామిలీ మ్యాను, నీకు ముగ్గురు పిల్లలున్నారు, నీ బాబు కోసమే చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు వెళ్ళి ఏదో ఒకటి డిసైడ్ చేసుకురా. ఇటు ఆఫీసా అటు మ్యూజిక్కా, ఏదో ఒకటే. అర్థమైందా నీకు?
అర్థమైంది సార్.
నా మాట అర్థమైంది అంటే కాదయ్యా, అది నీ లైఫ్లో అన్వయించుకోవడం ముఖ్యం నీకు. తెలిసిందా నీకు? ఇది నా ఫైనల్ వార్నింగు. వెళ్ళు. చూడు ప్రకాష్, ఈ దేశంలో పాడిపైకి వచ్చిన వాళ్ళు ఆడిపైకి వచ్చిన వాళ్ళు చాలా తక్కువయ్యా.
సార్.
వేళ్ల మీద లెక్క పెట్టచ్చు వాళ్ళని. మిగిలిన వాళ్ళ విషయం ఆ భగవంతుడికే తెలియాలి.
అలాగే సార్.
సరే వెళ్ళు.